హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనకి సిటీ సరౌండింగ్స్లో ఇరవై ఐదు బెస్ట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఇది ఒక మెగా బ్యాంక్ ఆక్షన్ సేల్ అనే చెప్పాలి. యాక్చువల్గా మన దగ్గర మొత్తము నలభై ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. అందులో అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఇండివిజువల్ హౌసెస్ సంబంధించి ఆల్రెడీ సపరేట్గా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఓన్లీ ల్యాండ్స్కి సంబంధించి ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఇవన్నీ కూడా మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. ఒకసారి డైరెక్ట్గా ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా ఒకసారి విజిట్ చేసి అక్కడున్న మార్కెట్తో కంపేర్ చేసి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా అందులో మీకు సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో తప్పకుండా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే మొదటి ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ఏటుకూరు విలేజ్లో సేల్కి వచ్చిన రెసిడెన్షియల్ సైట్ అండి. సో ఇది మొత్తం ఒక వెయ్యి ముప్పై రెండున్నర గజాల ల్యాండ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వచ్చింది. అనంతవరపాడు విలేజ్ రోడ్లో ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఎనభై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో మార్కెట్ వాల్యూ అనేది దాదాపుగా కోటి ఇరవై లక్షల వరకు ఉందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి అప్రాక్స్ మనకి థర్టీ ల్యాక్స్ డిఫరెన్స్కి అయితే వస్తుందండి. దీనికి రేపే లాస్ట్ డేట్ అనమాట బ్యాంక్ ఆక్షన్కి. ఆల్రెడీ వీడియో అయితే చేసాం. ఇప్పుడు ఎవరైనా చూస్తే కనుక రేపు ఈఎండి అమౌంట్ అనేది కట్టి ఎల్లుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ గోరంట్ల ఏరియాలో సేల్కి వచ్చిన నాలుగు వందల ఎనభై గజాల సౌత్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఇది కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో చాలా పెద్ద ప్రాపర్టీ అండి. చాలా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో దీనికి ఇంకా రేట్ అనేది తగ్గించడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక ఇన్వెస్ట్మెంట్ తక్కువ బడ్జెట్లో చూసేవాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. మున్సిపల్ కార్పొరేషన్లో ఉంటుంది కాబట్టి మీకు ఫ్యూచర్లో గ్రోత్ అనేది కూడా ఎక్కువగా ఉంటుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రామచంద్రాపురం అగ్రహారం ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్స్ అండి. సో ఇక్కడ మొత్తం మనకి మూడు ప్రాపర్టీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మొదటిది నాలుగు వందల ఒక గజము. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్ అండి. సో ఇది నలభై ఒక్క లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. దీనికి పదిహేనో తారీఖు వరకు టైం అయితే ఉందండి. సో ఇదే ఏరియాలో మనకి రామచంద్రపురం అగ్రహారంలోనే రెండు వందల డెబ్బై ఆరున్నర గజాలు ఉందండి. ఇది సౌత్ ఫేసింగ్ ల్యాండ్. స్థలం ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు. ఇది ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ ఇక్కడే రామచంద్రపురం అగ్రహారంలోనే మూడు వందల ముప్పై మూడున్నర గజాలు ఉందండి. సో ఇది కూడా నార్త్ ఫేసింగ్లోనే ఉంటుంది. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది ముప్పై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. సో ఇది శ్రీ శ్రీనివాస కాటన్ జిన్నింగ్ మిల్ ఉంది. సో దీని పక్కనే ఉంటుందండి. రామచంద్రపురం అగ్రహారం గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో వచ్చే ఈ మూడు ప్రాపర్టీస్ కూడా మంచి ప్రాపర్టీసే. సో వీటిలో ఏది నచ్చినా కూడా తప్పకుండా చూసి తీసుకోండి.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు చిలకలూరుపేట నేషనల్ హైవే నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో గుంటూరు లాల్పురం విలేజ్లో రెండు వందల తొంభై రెండు గజాల వెస్ట్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది కూడా ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. యాభై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. దీనికి కూడా రేపే లాస్ట్ డేట్ అండి బ్యాంక్ ఆక్షన్కి. సో ఇది ఇళ్ల మధ్యలో రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కానీ, రోడ్డు సౌకర్యం కానీ, కరెంట్ సౌకర్యం కానీ ఈ విధంగా అన్నీ ఉన్నాయి కాబట్టి వెంటనే ఇల్లు అయితే కట్టుకోవచ్చండి. సో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు నల్లపాడు సబ్ డివిజన్ లాల్పురం గ్రామ పంచాయతీ అంకిరెడ్డిపాలెం విలేజ్లో సేల్కి వచ్చిన పదిహేడు వందల పదిహేడు గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో స్థలం ముందు డొంక రోడ్ అయితే ఉందండి, గవర్నమెంట్ డొంక రోడ్డు. ఇది ఏటుకూరు టు లాల్పురం మనకు వెళ్ళే రోడ్ అండి, డొంక రోడ్ అనేది. ఈ పదిహేడు వందల పదిహేడు గజాల ల్యాండ్ తొంభై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ల్యాండ్. సో ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే ఈ ఏరియాలో కూడా మనకి ఇన్వెస్ట్మెంట్కి చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ వెంచర్స్ అవి వేసి ఆల్రెడీ సేల్ చేస్తున్నారు. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే డెఫినెట్గా ఇది చాలా తక్కువ రేటే. మీరు ఒకసారి ఎంక్వైరీ చేసి నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు జిల్లాలోనే ప్రత్తిపాడు మండలం కాట్రపాడు విలేజ్ వట్టిచెరుకూరులో సేల్కి వచ్చిన రెండు ఓపెన్ ల్యాండ్స్ అన్నమాట. చాలా చాలా తక్కువ బడ్జెట్ అనమాట. ఇందులో మనకి రెండు ల్యాండ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పదమూడు వందల తొంభై తొమ్మిదిన్నర గజాలండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఎయిటీన్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. సో ఇది నలభై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అదేవిధంగా ఇక్కడే రెండు వందల ముప్పై తొమ్మిది గజాల ల్యాండ్ ఉంది. ఇది సర్కార్ బజార్ అంటే ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఇది కేవలం పన్నెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో తక్కువ బడ్జెట్లో ఒక పది పదిహేను లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఇళ్ల మధ్యలో, అది కూడా గుంటూరు ప్రత్తిపాడు మండలంలో సేల్కి వచ్చిన ల్యాండ్స్ కాబట్టి మీకు చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి చాలా బాగుంటుంది. వెంటనే ఇల్లు కూడా కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాపర్టీస్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేసి ప్రాపర్టీని ఒకసారి విజిట్ చేయండి. దీనికి కూడా రేపే బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేట్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లాలో గుంటూరు to Chilakaluripet national highway Kothur village అండి. సో ఇది ఈనాడు ఆఫీస్ ఎదురుగా ఉంటుంది. సో ఈ పొత్తూరు విలేజ్లో ప్రత్తిపాడు రోడ్డు చౌడవరం విలేజ్లో రెండు ఎకరాల ముప్పై తొమ్మిదిన్నర సెంట్లు అండి. అంటే ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు గజాల్లో కన్వర్ట్ అయిన ల్యాండ్ అనమాట. అంటే ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదండి, ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, గవర్నమెంట్ డొంక రోడ్డు ఫేసింగ్లో. ఇది ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలండి సుమారుగా. అంటే మనకి గజాల్లో సుమారుగా రెండు వేల ఆరు వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూనే గజము నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఉందన్నమాట. అది కూడా పాత రేట్ అండి. ఇప్పుడు ఎట్ ప్రెజెంట్ ఫిబ్రవరిలో గవర్నమెంట్ వాల్యూస్ కూడా పెరిగాయి. సో ఇంకా వాల్యూ అనేది పెరిగి ఉంటుంది. సో గవర్నమెంట్ వాల్యూ కంటే కూడా చాలా చాలా తక్కువ రేటుకి ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ దగ్గరలోనే మనకి అవుటర్ రింగ్ రోడ్ కూడా శాంక్షన్ అయిందండి. ఏదైతే పొత్తూరు విలేజ్ ఉందో ఈ పొత్తూరు విలేజ్లో గవర్నమెంట్ ద్వారా అవుటర్ రింగ్ రోడ్ మ్యాప్ అనేది వచ్చింది. సో దీనికి దగ్గరగా ఉండే చౌడవరం విలేజ్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. ఇన్వెస్ట్మెంట్కి ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి, బెస్ట్ ఆప్షన్ అనే చెప్పుకోవచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అనమాట. మీకు బడ్జెట్ అనేది పర్లేదు, ఒక రెండు కోట్ల వరకు మేము ఇన్వెస్ట్ చేయగలుగుతాం అనుకుంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనికి కూడా రేపే లాస్ట్ డేట్ అండి. తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని వెంటనే సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు చిలకలూరుపేట నేషనల్ హైవేలో గుంటూరు సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే ఎడ్లపాడు శివారు సింగిస్ ఖాన్ పేటలో మనకి రెండు ప్రాపర్టీలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇక్కడ మూడు వందల అరవై గజాల ల్యాండు పదహారు లక్షల రూపాయలకి, రెండు వందల అరవై ఆరు గజాల ల్యాండు పదమూడు లక్షల రూపాయలకి ఉన్నాయండి. సో నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ రెండు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అనమాట. సో రెండు ప్రాపర్టీలు ఏది నచ్చినా కూడా తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా గుంటూరు టు చిలకలూరుపేట నేషనల్ హైవేలో ప్రత్తిపాడు మండలం యనమదల విలేజ్లో సేల్కి వచ్చిన మూడు ప్రాపర్టీస్ అండి. సో ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ ముందుగా మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు వందల అరవై గజాల ల్యాండ్ అనమాట. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అనమాట. పదిహేను లక్షలకు సేల్కి వచ్చిందండి. అదేవిధంగా రెండు వందల యాభై గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ ఉందండి. ఇది పద్నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇక్కడే రెండు వందల యాభై గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ కూడా ఉందండి. అది కూడా పద్నాలుగు లక్షలకే సేల్కి వచ్చింది. సో ఇవి మూడు కూడా ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటాయి. వీటికి పదకొండో తారీఖు బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు. ఈలోగా ఈ ప్రాపర్టీస్ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరులోనే కేవీబీ కాలనీ, అంటే మన మిర్చి యార్డ్ ఎదురుగా ఉంటుందండి. సో ఈ ఏరియాలో అరవై మూడు సెంట్ల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. సో స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. ఈ ఏరియా అంతా కూడా కమర్షియల్ జోన్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇలాంటి కమర్షియల్ ఏరియాలో చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ తోటి ఈ అరవై మూడు సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, మంచి కమర్షియల్ ఏరియా. సో మీరు కమర్షియల్గా గోడౌన్స్ కట్టడానికి, ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అమరావతి రాజధాని దగ్గరలో అమరావతి టు తుళ్ళూరు మెయిన్ రోడ్డుకి దగ్గరలో వస్తుందండి. అమరావతి వైకుంఠపురం విలేజ్లో సేల్కి వచ్చిన రెండు ఓపెన్ ల్యాండ్స్ అండి. డెబ్బై ఐదు సెంట్లు, డెబ్బై ఐదు సెంట్లు. సో ఇవి రెండు కూడా గజాల్లో కన్వర్ట్ అయి ఉన్నాయి. మూడు వేల ఆరు వందల ముప్పై గజాలు అనమాట. సో ఒక్కొక్కటి సుమారుగా మనకి ఒక కోటి నలభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఇక్కడ ఎకరం దాదాపుగా నాలుగు కోట్ల వరకు ఉందండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. మేము కూడా ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ విషయం అయితే చెప్తున్నాము. సో ఒక్కొక్క బిట్టు సుమారుగా ఒక కోటి నలభై లక్షల రూపాయలు అంటే గజం సుమారుగా మూడు వేల తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి. సో ఇక్కడున్న మార్కెట్తో కంపేర్ చేస్తే ఇది చాలా చాలా తక్కువ రేట్ అనమాట. సో మన అమరావతి సెక్రటరియట్ అంటే మన సచివాలయం ఉంది కదా, ఇక్కడ నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో, విజయవాడ నుంచి ముప్పై కిలోమీటర్లు, గుంటూరు సిటీ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే వైకుంఠపురం విలేజ్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. సో చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇది డైరెక్ట్గా మీకు డొంక రోడ్డు ఫేసింగ్లో ఉండే నార్త్ ఫేసింగ్ ల్యాండ్స్ అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి చిలకలూరిపేటలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. కన్వర్షన్ ల్యాండ్ అనమాట. తిమ్మాపురం విలేజ్లో వస్తుందండి. ఇది మూడు ఎకరాల తొంభై ఏడు సెంట్ల అగ్రికల్చర్ ల్యాండ్, సౌత్ సర్కారు వారి డొంక రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఒక కోటి అరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. మొత్తం మూడు ఎకరాల తొంభై ఏడు సెంట్లు అంటే మనకి అప్రాక్స్ నాలుగు ఎకరాలండి. ఒక కోటి అరవై లక్షల రూపాయలు అంటే చాలా మంచి రేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. దీనికి డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్ కూడా ఉంది కాబట్టి, రోడ్ యాక్సెస్ ఉంది కాబట్టి మీరు వ్యవసాయం పరంగా యూజ్ చేసుకోవడానికి లేదా వెంచర్ లాగా ఫ్యూచర్లో ప్లాన్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సత్తెనపల్లి ఫస్ట్ వార్డు వాసవి నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన నూట ముప్పై మూడున్నర గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఇది కేవలం పంతొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సత్తెనపల్లి మున్సిపాలిటీ పరిధిలో సేల్కి వచ్చిన నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అనమాట. సత్తెనపల్లిలోని వడ్లపల్లి విలేజ్లో సేల్కి వచ్చాయండి. సో ఇవి రెండు కూడా ఎకరం ల్యాండ్స్ అండి, గజాల్లో కన్వర్ట్ అయి ఉన్నాయి. ఒక్కొక్కటి నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు. ఈ విధంగా రెండు ప్రాపర్టీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చాయండి. సో ఇక్కడున్న మార్కెట్తో కంపేర్ చేస్తే ఇది కూడా తక్కువ రేటే. సో నార్త్ ఫేసింగ్లో ఉంటాయి, సర్కారు వారి డొంక రోడ్డు ఫేసింగ్ ఉంటుంది కాబట్టి మీకు రోడ్ అనేది కనెక్టివిటీ ట్రాన్స్పోర్టేషన్ పరంగా బాగానే ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీస్ కూడా బ్యాంక్ ఆప్షన్ గడువు రేపే లాస్ట్ డేట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సత్తెనపల్లిలోనే సత్తెనపల్లి రైల్వే స్టేషన్ దగ్గరగా ఉండే ఓపెన్ ల్యాండ్ అండి. మూడు వందల ముప్పై ఒక్క గజాల్లో ఉంటుంది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై ఏడు వెడల్పు ఎనభై లోతైతే ఉంటుందండి. సో మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ నుంచి మూడో బిట్ అండి. సో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ రైల్వే స్టేషన్ నుంచి మేబీ ఉంటే ఒక hundred to one fifty meter డిస్టెన్స్లో ఉంటుందండి. సో కమర్షియల్ ఏరియా అనమాట. ఇక్కడ మీరు షాప్స్ లాగా కట్టి రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. స్టార్టింగ్లో ఇది దాదాపుగా కోటి రూపాయల ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. కేవలం డెబ్బై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. స్థలం ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అనమాట.
సో ఇది డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి రోడ్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎదురుగా ఉండేది రైల్వే స్టేషన్ అండి, సత్తెనపల్లి మెయిన్ రైల్వే స్టేషన్ అనమాట. సో ఈ రోడ్డుకి ఎదురుగా ఉండే రోడ్లో మనకి ఈ మూడు వందల ముప్పై ఒక్క గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చినరావూరు విలేజ్ సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. తెనాలి ఏరియాలో ఉంటుందండి. ఇది నూట పన్నెండు గజాల ఓపెన్ ల్యాండ్, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పదహారు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో దీనికి కూడా బ్యాంక్ ఆక్షన్ టైం అనేది ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే తీసుకోవచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అండి. ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో అంగలకుదురు విలేజ్ విశ్వవేద స్కూల్కి దగ్గరలో సేల్కి వచ్చిన నూట తొంభై నాలుగు గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ ల్యాండ్ అనండి. సో ఇది ట్వంటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఇరవై మూడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. అంతా కూడా రెసిడెన్షియల్ జోను, ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ల్యాండ్ కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. కరెంటు, మనకి వాటర్ సదుపాయం, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ఇక్కడ ల్యాండ్ అయితే తీసుకొని హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కొర్నేపాడు విలేజ్లో సేల్కి వచ్చిన non agriculture residential and industrial land అనమాట. ఇది ఆరు ఎకరాల డెబ్బై సెంట్ల ల్యాండ్ అండి. సో మనకి నాన్ అగ్రికల్చర్ కాబట్టి గజాల్లోనే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో మొత్తం ఆరు ఎకరాల డెబ్బై సెంట్ల ల్యాండ్ అంటే చాలా పెద్ద ల్యాండ్ అనమాట. సర్కారు వారి డొంక రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో మెయిన్ రోడ్డే కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా బాగుంటుంది. కమర్షియల్గా ఇండస్ట్రీ పెట్టుకోవడానికి కానీ లేదా ప్లాట్స్గా డివైడ్ చేసి వెంచర్గా ప్లాన్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. నాలుగు కోట్ల డెబ్బై లక్షలు అంటే చాలా తక్కువ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి వెంటనే ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము రీసెంట్గా గుంటూరులోనే మొత్తం ఎనిమిది అపార్ట్మెంట్ ఫ్లాట్స్కి సంబంధించిన వీడియో కూడా చేసాం. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కావాలనుకుంటే వాటిని చూసి మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మేము ఓన్లీ గుంటూరు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి రాజధాని, అదేవిధంగా హైదరాబాద్ సిటీకి సంబంధించిన bank auction properties, direct sale ప్రాపర్టీకి సంబంధించిన ప్రమోషన్ వీడియోస్, అదేవిధంగా సేల్ వీడియోస్ కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.